నమస్తే, బీసీసీ న్యూస్ కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
సికింద్రాబాద్ అస్తిత్వం కోసం ర్యాలీ చేయడానికి మాకు హక్కు లేదా? ర్యాలీ చేస్తామని ఐదు రోజుల కింద మేము అనుమతి కోరితే రాత్రి పది గంటల నలభై నిమిషాలకు పోలీసులు రిజెక్ట్ చేశారు. ముందే ర్యాలీకి అనుమతి లేదని తెలిపితే మేము కోర్టుకు వెళ్లి అనుమతి తెచ్చుకునే వాళ్ళం కదా. అనుమతి లేని సెక్రటరియేట్ ముందు రేవంత్ రెడ్డి ర్యాలీ చేయవచ్చు. రేవంత్ రెడ్డి ర్యాలీకి వెళ్లే ప్రాంతాల్లో ఎవరైనా అడ్డుకుంటే వారిని అరెస్ట్ చేస్తారు. మేము ర్యాలీకి పిలుపునిస్తే కర్ఫ్యూను తరలించినట్లు వేలాది మంది పోలీసులను పెట్టి అందరినీ అరెస్టు చేయిస్తున్నారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్. తెలంగాణ భవన్ వద్ద ఉద్రిక్తత. తలసాని శ్రీనివాస్ యాదవ్ని ఎట్టి పరిస్థితుల్లోనూ భవన్ నుండి బయటకు వెళ్లనిచ్చేది లేదంటున్న పోలీసులు, ర్యాలీ లేనప్పుడు బయటకు వెళ్తే తప్పేముంది అంటున్న తలసాని శ్రీనివాస్ యాదవ్.
మరి అంటే ప్రెస్లో చెప్పినా కూడా జనాలు ఇంకా వస్తా ఉన్నారంట. కొంచెం
మేము కోర్టు ద్వారానే తీసుకుంటామని చెప్పినాము.
ఒక్కసారి మేడం మళ్ళీ ఒకసారి కన్ఫర్మ్ చేస్తాం.
అంటే కేటీఆర్ కూడా చెప్పిండు కదా ప్రెస్లో.
మేడంతో ఒకసారి కన్ఫర్మ్ చేస్తాం.
మేము మేడం చెప్పిన
మేడం మళ్ళీ చెప్తా అంటారు కొద్దిగా అటు ఇటు.
అయినా రోడ్డు రాకుండా ఏరియాలో
మీరు రాత్రి పది గంటల నలభై నిమిషాలకు మీరు రిజెక్షన్ రిజెక్షన్ అని చెప్పి మేము అప్లై చేసింది ఐదు రోజుల కింద. ఒకవేళ మీరు నిన్ననో మొన్ననో రిజెక్షన్ చేస్తే మేము కోర్టు ద్వారా పర్మిషన్ తీసుకుంటుంటే, ఈరోజు ముఖ్యమంత్రి గారు ఎక్కడన్నా పోతేనేమో అందరిని అరెస్ట్ చేస్తుర్రు ప్రతిపక్ష పార్టీలని. వాళ్ళేమో ఇష్టానుసారం ర్యాలీలు చేసుకోవచ్చు. సెక్రటరేట్ రిస్ట్రిక్టెడ్ ఏరియా, సెక్రటరేట్ ముంగట కూడా ముఖ్యమంత్రి గారు పా పాదయాత్రలు చేసుకోవచ్చు. కానీ ప్రజాస్వామ్యం లోపల మాకు హక్కు లేనట్టు, మా అస్తిత్వం, మా సికింద్రాబాద్ ప్రజలు రెండు వందల ఇరవై సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి మా ప్రాంతాన్ని, మా ప్రాంతం పేరు లేకుండా మా అస్తిత్వం మీద దెబ్బ కొట్టినప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా మేము నిరసన చెప్పేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. మీరు చూస్తే ఒక కర్ఫ్యూని తలపించే విధంగా కొన్ని వేలాది మంది పోలీసులు పెట్టి ఎక్కడదక్కడ అరెస్టుల పర్వం కొనసాగించడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా మళ్ళా ఫస్ట్ వీక్లో కోర్టుకు పోతాం, న్యాయపరంగా పర్మిషన్ తీసుకొని మళ్ళీ ర్యాలీ కంటిన్యూ చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.